ఏదైతే 7వ తారీఖున ఉదయం 10 గంటలకి మరి నిరసన ర్యాలీ సంఘీభావంగా, పాలస్తీనాకి సంఘీభావంగా మరి ఏదైతే ర్యాలీ నిర్వహిస్తుందో అన్ని అఖిల పక్షాలు కానీ, అన్ని వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలన్నీ కూడా పాల్గొనాలి. ఎందుకంటే అది పెద్దలు చెప్పినట్టు ఇప్పుడు 50-100 సంవత్సరాల నుంచి వాళ్ళ మధ్య దాడులు ఉన్నాయి. భూభాగం కోసం వాళ్ళు యుద్ధాలు చేస్తున్నారు. మరి ఈ దాడుల్లో అమాయకులైన ప్రజలు దాదాపు 60,000 మంది చనిపోయారు. దాంట్లో పిల్లలు ఉన్నారు, మహిళలు ఉన్నారు. మరి దీన్ని ప్రపంచం అంతా ఖండించాల్సింది పోయి మరి అగ్రరాజ్యాలు సైతం వాళ్ళకి ఇజ్రాయెల్కి వెనక నుండి మద్దతు ఇస్తున్నారు. మనం మన భారతదేశం ఎప్పుడు పాలస్తీనా వైపే ఉన్నది గతంలో. మరి ఇప్పుడు కూడా మన వీళ్ళ వైఖరి ఎందుకు చెప్పట్లేదు. ఏదేమైనప్పటికీ మరి ఈ యుద్ధాలు ఆపాలి. మన మొన్న జరిగిన రష్యా ఉక్రెయిన్ కానీ, మన ఇరాక్ పైన కానీ, మన భారతదేశం పాకిస్తాన్ పైన ఏదైనా ఇది మరి గత సంవత్సరాల నుంచి ఉన్న సమస్యలు అవి కూర్చొని మాట్లాడుకుంటే పరిష్కారం జరుగుతుంది. కాబట్టి చిన్నపిల్లలకి అలా ఆకలితోటి, తల్లులకి అలా చూస్తున్నాం, బిడ్డకి పాలిచ్చే పరిస్థితుల్లో కూడా లేరు. వాళ్ళకి ఆహారం అందకుండా, వైద్యం అందకుండా మరి క్రూరంగా ప్రవర్తిస్తున్నారు మరి ఆ దేశం పైన. కాబట్టి దీన్ని ఖండిస్తూ ఈ నిరసన ర్యాలీలో మరి అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని మరి భారతదేశంలో దీన్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా మనందరి పైన ఉందని కోరుకుంటూ మరి ఈ నిరసన ర్యాలీలో అందరూ పాల్గొనాల్సిన కోరుకుంటున్నాను.
అట్లాగే ఇతర మధ్యతరగతి మేధావులు అందరూ కూడా దీంట్లో భాగస్వాములుగా ఉన్నారు. ఈ ర్యాలీ పెద్ద ఎత్తున జరగబోతా ఉంది. దీన్ని జయప్రదం చేయాలని చెప్పేసి మీ ద్వారా ఖమ్మం జిల్లా ప్రజల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పాలస్తీన్ 2 సంవత్సరాలుగా యుద్ధం నడుస్తూ ఉంది. నిజం చెప్పాలంటే దాదాపు 50 సంవత్సరాలుగా ఈ పోరాటం సాగుతూ ఉంది. 50 సంవత్సరాలుగా పాలస్తీనా ప్రజలపైన ఇజ్రాయెల్ చేయనటువంటి ఒక దుర్మార్గం లేదు. దీనికి పూర్తిగా వెనకాల అమెరికా ఉంది. అమెరికా మద్దతుతోటి ఈ దుర్మార్గం కొనసాగుతూ ఉంది. ప్రపంచంలో ఎక్కడైనా సరే మానవ హక్కులు లేవని చెప్పి గగ్గోలు పెట్టే అమెరికా, అనేక దేశాలపైన ఆంక్షలు పెట్టే అమెరికా ఇంత దుర్మార్గంగా మానవ హక్కుల్ని, మానవత్వాన్ని మంటగలిపి చిన్నపిల్లల్ని చంపుతా ఉంటే, ఆడవాళ్ళని చంపుతా ఉంటే, అలాంటి ఒక దుర్మార్గం జీనోసైడ్ని వాళ్ళు అమెరికా ప్రోత్సహిస్తూ ఉంది. దాదాపు 60,000 మంది ప్రజలు చచ్చిపోయారు ఇప్పటికి. దాదాపు 20,000 మంది పిల్లలు చనిపోయారు దీనికి ఈ యుద్ధంలో. 10,000 మంది పైగా మహిళలు చనిపోయారు. ఇది ఇంకా ఆగటం లేదు. ఇప్పటిదాకా బాంబులేసి చంపారు. ఇప్పుడు బాంబులతో పాటు ఆకలితోటి వాళ్ళు చంపుతా ఉన్నారు. అందుకే దీన్ని ప్రతి ఒక్క మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరిని ఖండించాల్సిన అవసరం ఉంది. అంతర్జాతీయ న్యాయస్థానం కూడా ఇజ్రాయెల్ వైఖరిని తప్పుపట్టింది. నెతన్యాహుని యుద్ధ నేరస్తుడిగా ప్రకటించింది అంతర్జాతీయ న్యాయస్థానం. అయినా సరే అంతర్జాతీయ న్యాయస్థానం కానీ, ఐక్యరాజ్య సమితి తీర్మానాలు కానీ, ప్రపంచ దేశాల ప్రజల యొక్క అభిప్రాయాలు కానీ, నిరసన దేన్ని ఖాతరు చేయకుండా ఇవాళ ఆ జాతి మొత్తం నిర్మూలించే లక్ష్యంతో ఈ యుద్ధం కొనసాగుతూ ఉంది.
కేవలం ప్రతీకార దాడి అయితే 3 రోజులు 4 రోజులు ఉంటుంది. ఇండియా పాకిస్తాన్ వివాదం వచ్చింది, 3 రోజుల యుద్ధం ఆగిపోయింది. లేదా ఇరాన్ పైన దాడి చేశారు, 3 రోజులు ఆగిపోయింది. కానీ 2 సంవత్సరాలుగా జరుగుతున్న యుద్ధం ఇది ప్రతీకార యుద్ధం కాదు. మొత్తం ఆ జాతిని నిర్మూలించే లక్ష్యంతో జరుగుతూ ఉంది. దీన్ని ఖచ్చితంగా ఖండించాల్సిన అవసరం ఉంది, యుద్ధాన్ని ఆపుచేయించాల్సిన అవసరం ఉంది. అట్లే మన ప్రభుత్వ బాధ్యత కూడా ఉంది. భారతదేశం మహాత్మా గాంధీ దగ్గర నుంచి నెహ్రూ ప్రభుత్వం, నెహ్రూ హయాం నుంచి మొత్తం భారతదేశ విదేశాంగ విధానంలో ఎప్పుడు మనం పాలస్తీనా ప్రజలకు అండగా ఉంటూ వచ్చాం. వాళ్ళ పోరాటం న్యాయమైందని, వాళ్ళు మాతృభూమి కోసం చేసే పోరాటం సరైందని చెప్పేసి మన దేశం మొత్తం యావత్ ప్రజానీకమే కాకుండా మన ప్రభుత్వం కూడా పాలస్తీనా ప్రజల పక్షాన ఉంటూ వచ్చినటువంటి చరిత్ర మన దేశానికి ఉంది. వాళ్ళని భిన్నంగా నేడు మోదీ ప్రధానమంత్రి గారు, మోదీ ప్రభుత్వం ఈ రోజు ఏం చేస్తుందంటే తటస్థ వైఖరి నటిస్తా ఉంది, పరోక్షంగా ఇజ్రాయెల్కి మద్దతు ఇస్తా ఉంది, పరోక్షంగా ఈ పిల్లల హత్యాకాండలు కూడా మనం పరోక్షంగా భాగస్వామ్యం కావడం అనేది మన దేశానికి శ్రేయస్కరం కాదు. ఈ దేశ ప్రజల అభిమతానికి భిన్నంగా ఈ ప్రభుత్వం పోవడం సరైనది కాదు. ప్రభుత్వం కూడా నోరు విప్పాలి, ఈ చర్యల్ని ఖండించాలి, పాలస్తీనా ప్రజలకు సంఘీభావం ప్రకటించాలి, చనిపోయేటువంటి వాళ్ళకి అవసరం సాయాన్ని కూడా మన దేశం నుంచి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ప్రధానమంత్రి గారు ముందుకు రావాలని చెప్పేసి ఈ ప్రజలకు పాలస్తీనా ప్రజల పక్షం ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ ర్యాలీలో అందరూ కూడా పాల్గొని ఈ జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మురళి గారు.